అయిపోయిందన్నా, ఇంక రెండు బోర్లు కుడిపోయేది అంతే. మొన్న మొన్న రెండు మూడు అయిపోయింది.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఒక్కటే మరి మంచి సైజులో ఉంది దూడ అయితే. జింక పిల్ల వలె ఉంది, కనిపిస్తుంది కదా కిలారి దూడ. ఏనా ఒక్కటే ఉండదా ఇది?
అవునా, ఫైవ్ నేను చేతలేదు.
ప్రస్తుతానికి ఒక్కటే ఉంది. ఏనా పళ్ళు ఉండదా?
నాలుగు పళ్ళునా?
నాలుగు పళ్ళ?
పాల పళ్ళు. పళ్ళు వేసేది ఇంకా.
పాల పళ్ళ. ఫ్రెండ్స్, మరి ఏవి బిగ్ సైజ్ దూడ అని చెప్పుకోవచ్చు. కేవలం పాల పళ్ళ దూడ. ఏం చెప్పిన రేటు?
72,000 చెప్పు.
72,000, 72,000 చెప్తున్నారు. సాగిందానా దూడ?
రెండు పక్కల గ్యారంటీ ఇస్తాం.
రెండు పక్కల వస్తుందంటారు.
కట్ చూసినాక నాగలాపురం.
నాగలాపురం వాయిస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మరి పారి ఫ్రెండ్స్, మరి బిగ్ సైజులో ఉన్నటువంటి కేవలం పాల పళ్ళ కోడే. ఫ్రెండ్స్, మరి కనిపిస్తుంది కదా ఏ సైజులో ఉందో దూడ కూడా. నెంబర్ చెప్పండి మీది.
83.
8309.
11.
11.
89.
89.
18.
18. రేట్ ఏమంటారు?
72.
72,000, 72. బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది, నేరుగా మాట్లాడుతుంది. దూడ బరో చూసారు. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ దూడ బాగుండదునా? ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.